ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అంబటి రాంబాబు గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసి, ఎందుకంటే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అంబటి రాంబాబు గారు చేశారండి. అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు గారు కలిసి పోలవరం ప్రాజెక్టులు పూర్తి చేయలేక ఇద్దరు మంత్రుల నుండి కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేని స్థితిలో ఉన్నారు. అంబటి రాంబాబు గారు చూస్తే నాకు పోలవరం ప్రాజెక్టు గురించి పెద్దగా తెలియదు, అవి ఏం చేస్తున్నారో ఏమో నాకే అర్థం కాలేదు, మీకెలా చెప్పగలను నేనా అని చెప్పిన అంబటి రాంబాబు గారు ఈరోజు అమరావతి మీద ఇసం చిమ్ముతున్నారండి. ఏమి ఇసం చిమ్ముతున్నారు? అమరావతి అంటే ఎందుకు అంత దేశ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అమరావతి మీద ఎందుకు అంత వ్యతిరేకత అనేది ఒకసారి చూసుకుంటే, అమరావతి కోసం వేలాది మంది రైతులు భూములు ఇచ్చారు, వేలాది ఎకరాలు భూములు ఇచ్చారు. అట్లాంటి అమరావతి మీద విషం కక్కుతున్నారు వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్లకు మూడు రాజధానులు అంటూ ఒక రాజధాని కూడా శంకుస్థాపన చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని మళ్ళీ పునర్నిర్మాణం కోసం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి భూమి పూజ చేసి వెళ్ళారు. దీన్ని అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద ఒక శ్రద్ధ పెట్టారు. ఎందుకంటే మనం అమరావతిని పూర్తి చేయకపోతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక రాజధాని అంటూ లేకుండా పోతుంది అని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిలో ఒక్కొక్క పరిశ్రమలు కావచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, అన్ని విధాలా డెవలప్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఈ పొద్దు అమరావతిలో జరగనే పని అంటూ లేదు. అన్ని విధాల అభివృద్ధికి ముందుకు దూసుకుపోతున్నారు. ఒకే రోజు 15 బ్యాంకులకు శంకుస్థాపన, ఎల్ఐసి, రిజర్వ్ బ్యాంకు అలాంటి కార్యాలయాలు అమరావతిలో పెడుతున్నాయి అంటే దానికి కారణం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉండాలి, హైదరాబాద్లో యొక్క అమరావతి కూడా అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగాలు రావాలి, హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్లో బతకడానికి ఒక ఆధారాలు ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళుతూ ఉంటే దాన్ని అడ్డం పెట్టుకొని మన అంబటి రాంబాబు గారు ఏమంటున్నారంటే, అమరావతిని అడ్డం పెట్టుకొని చంద్రబాబు దోచుకుంటున్నారు అని అంబటి రాంబాబు గారు అంటున్నారు. ఏం దోచుకున్నారు అంబటి రాంబాబు గారు?
ఏం దోసుకుంటున్నారు? మీరు 5 ఏళ్లలో చేసింది అదే పని కదా. మీరు చేసిన పని ఇంకొకరి ముందు నిందలేస్తే ఎట్లా అంబటి రాంబాబు గారు? మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. మీరు పదవిలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ని గాలికి వదిలేసి మీ ఇష్ట ప్రకారం మీరు చేశారు. అందుకనే ప్రజలు 11 సీట్లు ఇచ్చారు. అభివృద్ధి తెలియదు కానీ అవినీతి ఎక్కువ చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? అమరావతిని అడ్డం పెట్టుకొని చంద్రబాబు దోసుకుంటున్నారని అంటున్నారు. దీన్ని ప్రజలు ఏమనుకుంటారు అంబటి రాంబాబు గారు? ఇంకా ఏమంటున్నారంటే అమరావతికి అసలైన విలన్ చంద్రబాబే, అడ్డగోలుగా భూదోపిడీ చేస్తూ వేల కోట్లు వెనకేసుకుంటున్నారు. ఎవరు? అమరావతికి అసలు విలన్ చంద్రబాబు అంట. ఏమి అంబటి రాంబాబు గారు, అసలైన ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆంధ్రప్రదేశ్ రాజధాని వద్దు, అది కమ్మ రాజధాని, వేసల రాజధాని, వర్షాలు వస్తే అది సముద్రంలాగా మారిపోతుంది, మూడు రాజధానులు ముద్దు అని మీరు చెప్పారు. అసలు ఇలని ఎవరంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి అసలు ఇలన. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని పెట్టి దేవతల రాజధాని అమరావతి అని పేరు పెట్టి మన ఆంధ్ర ప్రజలకు ఒక అమరావతిని పరిచయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వేల కోట్లు దోచుకుంటున్నారు అని అంటున్నారే, మీరు 5 ఏళ్లలో చేసింది అదే అంబటి రాంబాబు గారు. ఎక్కడ చూసినా భూములు దోసుకొని తిన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద నిందేస్తున్నారు. ప్రజలు గమనించరా అంబటి రాంబాబు గారు? నోరు ఉంది కదా అని ఎట్టంటే అట్ట మాట్లాడితే ఎట్లా? మంత్రిగా పనిచేశారు, కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు. ఎందుకంటే మీరు వైఎస్ఆర్సీపీలో ఉండి అదే చేష్టలు ఇప్పుడు కూడా మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు. అది ఆలోచించుకోండి. అమరావతి రైతులు పునరాలోచన చేసుకునే పరిస్థితుల్లో పడ్డారు. చంద్రబాబును నమ్మి 10 ఏళ్ల క్రితమే భూములు ఇస్తే ఇంకా కావాలంటూ ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తున్నామని అప్పట్లో చంద్రబాబు ప్రగల్భాలు పలికారంటూ విమర్శిస్తున్నారు మన అంబటి రాంబాబు గారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు రాజధాని భూములు ఇచ్చారు, భూములు బాధపడుతున్నారంటే 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, మీరు మంచి చేసింటే ఏమి? చంద్రబాబు నాయుడు కట్టిన భవనాల్లో ఉన్నారు, సచివాలయం అదే, అసెంబ్లీ అదే, అన్నిట్లో మీరు కూర్చొని 5 ఏళ్ళు ఒక ఇటుక పెట్టలేదు అంబటి రాంబాబు గారు. చంద్రబాబు ప్రగల్భాలు పలిక ఎస్ ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రపంచ స్థాయిలో వెదిగి ఉండాలనడంలో తప్పే ఉంది. మనం అనుకోమా మన పిల్లలు పుడితే మంచి మార్కులు రావాలా, ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలా, కాలేజీకి ఫస్ట్ రావాలని అనుకోమా? అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్కు ప్రపంచ రాజధాని కావాలనడంలో తప్పేముంది అంబటి రాంబాబు గారు?
ఇప్పటికే 54,000 ఎకరాలు సేకరించారు. ఇప్పుడు రెండో విడతలో 16,660 ఎకరాలను రైతుల నుండి సమీకరిస్తున్నారంట. మూడో విడతలో మరో 25,000 తీసుకుంటారంట. తొలి విడతలో తీసుకున్న భూములకి ఇప్పటికీ పూర్తిగా రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వలేదు. రైతులు అడిగితే అధికారులు అవమానిస్తున్నారు. భూములు తీసుకునేటప్పుడు త్యాగధనులు అన్నారు, ఇప్పుడేమో రైతులను పనికిన వాళ్ళు అన్నట్లు చూస్తున్నారు అని అంబటి రాంబాబు గారు అంటున్నారు. ఏం అంబటి రాంబాబు గారు, ఏ రైతులు వచ్చి నీ దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు మాకు మోసం చేశారు అని అంటున్నారు అంబటి రాంబాబు గారు? ఏ రైతులన్నా మీ ముఖం చూస్తారా? మిమ్మల్ని చూడండి, ఆ రైతులు ఏమి తిట్టుకుంటున్నారు. బూట్కాలతో తన్నిచ్చారు రైతులను, 250 మంది ప్రాణాలు కోల్పోయారు మీ 5 ఏళ్ల పరిపాలనలో. ఎంతోమంది రైతులు, అమరావతి రైతులను ఎట్లా హింసించారో మీకు తెలీదా? రైతులు ఇస్తున్నారు, భవిష్యత్తు దృష్ట్యా మంచి రాజధాని కావాలని భూసేకరణ చేస్తున్నారు. రెండో విడత సేకరిస్తారు, మూడో విడత కూడా సేకరిస్తారు. రైతులు ఇచ్చేటప్పుడు మీకేం బాధ అంబటి రాంబాబు గారు? మీ భూములు ఏమైనా ఇస్తున్నావా? లేదు మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ భూములు లాక్కుంటున్నారా? ఏ వద్దన్న రైతులు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారా? ఏమీ లేదు. ఇంకా ఏమంటున్నారంటే భూములు ఇచ్చిన రైతులు ఎంతో బాధపడుతున్నారు. అమరావతిని అడ్డం పెట్టుకొని చంద్రబాబు దోసుకుంటున్నారు. చంద్రబాబు అధికారంలోకి రాగానే భూముల ధరలు తగ్గాయి. 18 నెలల్లో రాజధాని ప్రాంతంలో తట్టెడు మట్టి ఎత్తలేదు. ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు అప్పులు తీసుకొస్తున్నారు. అమరావతి కోసం ఇన్ని తీసుకొచ్చి 3,000 కోట్లకే టెండర్లు పిలిచాడు. చంద్రబాబు నిజ స్వరూపం రాష్ట్ర ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందని అంబటి రాంబాబు గారు అంటున్నారు. 18 నెలల్లో తట్టెడు మట్టి ఎత్తలేదంట అమరావతిలో చంద్రబాబు నాయుడు. ఏమి అంబటి రాంబాబు గారు మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, వైఎస్ఆర్సీపీలో ఒక నోటు దురదున్న నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. 18 నెలల్లో తట్టి మట్టి ఎత్తలేదా? మీ పాలన కాదు అంబటి రాంబాబు గారు, ఇప్పుడుండే చంద్రబాబు నాయుడు గారి పాలన, కూటమి పాలన. సెంట్రల్లో బీజేపీ నుంచి స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అమరావతిని పరుగును పెట్టిస్తున్నారు. పోయి చూడండి, మీరు ఏమన్నా హైదరాబాద్లో ఎక్కడైనా ఫారిన్ కంట్రీలో ఉన్నారేమో తెలియదు కానీ ఒకసారి పోయి అమరావతి పోయి చూడండి, తట్టెడు మట్టి ఎత్తలేదో లేదా మీ దాంట్లో ఎట్లున్నాడో ఏమో పరి అడిగి పోయి చూడండి అంబటి రాంబాబు గారు. ఇంకా ఏమంటున్నారంటే రాజధానిని పూర్తి చేయకుండా సీరియల్ కథలా నడిపించాలనేది చంద్రబాబు ప్లాను. అమరావతిలో ఒక శాశ్వత భవనం లేదు. అమరావతిలో చంద్రబాబు నిర్మించిన భవనాలన్నీ తాత్కాలికమే. పార్లమెంటుకు 970 కోట్లు ఖర్చు చేశారు. తెలంగాణ సచివాలయానికి 500 కోట్లు ఖర్చు చేశారు. కానీ తాత్కాలిక అసెంబ్లీకి చంద్రబాబు 700 కోట్లు ఖర్చు చేశారంటూ అంబటి రాంబాబు విమర్శిస్తున్నారండి. ఏం మీరు ఐదేళ్ళు ఉన్నారు, ఏం పీక్ కట్టలు కట్టారు? మీరు శాశ్వత భవనాలు కట్టిండొచ్చు కదా. 3 రాజధానులు అంటూ 3 ప్రాంతాల ప్రజలకు 3 నామాలు పెట్టారే. చంద్రబాబు నాయుడు గారు ఆ పార్లమెంటు భవనానికి ఎంత ఖర్చు అయింది, తెలంగాణ సచివాలయానికి ఎంత ఖర్చు అయింది, పార్లమెంటులో కొత్త భవనం కట్టి నరేంద్ర మోడీ గారు పేరు తెచ్చుకున్నారు. తెలంగాణలో కొత్త సచివాలయం కట్టి కేసీఆర్ గారు గుర్తింపు తెచ్చుకున్నారు. మీరు 5 ఏళ్ళు విధ్వంసం చేసి మీరు గుర్తు తెచ్చుకున్నారు. ఒక అమరావతిలో ఒక భవనం కట్టారా? ఒక కార్యాలయం కట్టారా? కానీ ఆ రాజధాని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఒక భవనం కట్టగలిగారా మీరు? రంగులు వేయించుకున్నారు, భవనాలు కొన్న కలర్లు వేయించుకొని అడ్డగోళంగా పరిపాలించి తీవ్ర విషాదాన్ని చిమ్మి ఆంధ్రప్రదేశ్ను చిచ్చలవిడిగా నాశనం చేసి 11 సీట్లకు పరిమితమై వెళ్ళిపోయారు. Thank you very much అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.